మన జీవితాలు ఎన్నో సందర్భాల్లో నిర్లిప్తంగా ఉంటాయి. చర్చికి వస్తున్నామా, కొన్ని పాటలు ఇక్కడ కలిసి పాడితే పాడతాం, లేకపోతే ప్రేక్షక పాత్ర పోషిస్తాం, ఏదో ప్రభు బలలో పాలు పొందుతాం, ఆ తర్వాత వెళ్ళిపోతాం. అనేక సంవత్సరాల నుంచి లోపల అంతరంగం అంతటిని ఉపయోగించుకొని ప్రభువును ఆరాధించకుండా ఊరికే వస్తూ పోతూ. That's not the way to worship the Lord. కొన్నిసార్లు మనం మన దేహాలు చర్చిలో ఉంటాయి, మనసులు ఎక్కడెక్కడనో తిరుగుతూ ఉంటాయి. నో, ఎన్ని సందర్భాల్లో ప్రియమైన వారులారా మనం ప్రభువును ఫీలింగ్స్ అనేవి లేకుండా ఊరికే చిలక పలికినట్టుగా అలాగే పలుకుతూ ఉండడం ఎన్ని సందర్భాల్లో మనం చేశాం. వాళ్ళ పెదవులు నాకు దగ్గరగా ఉన్నాయి కానీ వారి హృదయాలు దూరంగా ఉన్నాయన్నాడు. పెదాలు మాత్రమే నా దగ్గరకు వస్తూ ఉన్నాయి, హృదయం లేదు నా దగ్గర. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, అలా ఉండకూడదు. నీవు దేవుని సన్నిధికి వచ్చావు, దేవుని ఎదుట నిలవబడ్డావు. నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఆయన చేసిన ఉపకారములను, ఆయన చూపిన కృపను నీవు అలుసుగా తీసుకోవద్దు. యాక్టివ్ గా ఉండు, తీవ్రతతో నీ మనసంతటితో ఆయనను ఆరాధించు.